అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి అత్యంత దగ్గరలో ఉన్నటువంటి తాడికొండ అడ్రోడ్డుకు సమీపాన వేసినటువంటి శ్రీ లలిత ఇన్ఫ్రా వారి శ్రీ వల్లభ గార్డెన్స్ 30 ఎకరాల మెగా వెంచర్. ఈ వెంచర్ ఫేజ్ 1 కింద 30 ఎకరాలు, అదేవిధంగా ఫేజ్ 2 కింద మరొక 50 ఎకరాలు, మొత్తం కలిపి 80 ఎకరాల సువిశాలమైనటువంటి ఒక మంచి రెసిడెన్షియల్ ఓపెన్ ఫ్లాట్స్ మనకు అందించడానికి ఈ రోజున వెంచర్ డెవలప్మెంట్స్ వర్క్ జరుగుతూ ఉన్నవి. సీసీ రోడ్సు, సైడు డ్రైనేజెస్, చుట్టూ compound wall, entrance arch, electricity, water overhead tank, children's park, పెద్దలకు అవసరమైనటువంటి వాకింగ్ ట్రాక్స్, అదే మాదిరిగా ప్రతి ఫ్లాట్కి 4 హద్దురాళ్ళతో పాటుగా ఒక నేమ్ బోర్డు, అలాగే ఈ యొక్క వెంచర్లో ఖాళీ ఫ్లాట్స్ కొనడానికి కూడా బ్యాంక్ లోన్ సదుపాయం కల్పిస్తూ ఒక మంచి మెగా వెంచర్ను మనకు ఒక మంచి ఆఫర్ ప్రైజ్లో అందిస్తుంది. ప్రస్తుతం కంపెనీ రేటు గజం 25,000, ఆఫర్ ప్రైస్లో ఇవాళ మనకు గజం 22,000కు మాత్రమే అందిస్తుంది. కావున ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు తప్పనిసరిగా సంప్రదించండి. కింద నా యొక్క నంబర్ని ఇస్తున్నాను. I wish you all the best. మంచి రిటర్న్స్ తీసుకోవడానికి ఇది ఒక మంచి ప్రాజెక్ట్.